హలో ఫ్రెండ్స్, సంక్రాంతి సందర్భంగా గేమ్ చేంజర్ అనేటువంటి చిత్రం మరి ఎంతో భారీ బడ్జెట్తో నిర్మాణం జరిగినటువంటి చిత్రం. గత 2 సంవత్సరాల నుంచి షూటింగ్ జరుపుకొని విజయవంతంగా మరి 10వ తారీఖున రిలీజ్ అయ్యింది. మరి ఆ రిలీజ్ అయిన తర్వాత ఆ చిత్రం యొక్క విశేషాలు కావచ్చు, చిత్రంలో ఉన్నటువంటి నటీనటుల గురించి కావచ్చు, మనం కొంచెం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ గేమ్ చేంజర్ అనేటువంటి చిత్రం అనేది మరి సంచలనాత్మకమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి గొప్ప డైరెక్టర్ శంకర్ గారు డైరెక్షన్ చేయడం జరిగింది. తర్వాత మనం చూసినట్లయితే ఇందులో యాక్టర్ రామ్ చరణ్ గారు హీరో. రామ్ చరణ్ గారి సినిమాలంటే మనం చెప్పొచ్చు, మగధీర కావచ్చు, ఇక రంగస్థలం చెప్పొచ్చు. రంగస్థలంలో అంటే అతను ప్రాణం పెట్టి జీవించారని చెప్పొచ్చు నటనలో. నటన అనేది అతను కొత్త కాదు, అతని బ్లడ్లోనే నటన ఉంది. చిరంజీవి గారి యొక్క నట వారసుడు కూడా రామ్ చరణ్ గారి. అంత అద్భుతంగా నటించినటువంటి వ్యక్తి గేమ్ చేంజర్లో ఎలా ఉంది, అతని నటన ఎలా ఉంది, ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. గేమ్ చేంజర్ గురించి మనం మాట్లాడేటప్పుడు ఫస్ట్ రామ్ చరణ్ గారి యొక్క నటన గురించి మాట్లాడాలంటే మాటలే లేవని చెప్పాల, వండర్ఫుల్ అని చెప్పాల, అత్యద్భుతం అని చెప్పాల, మార్వలెస్ అని చెప్పాల. ఎందుకంటే నటన అనేది ఎలా ఆ క్యారెక్టర్లోకి ఎలా ప్రవేశించాలి, ఆ క్యారెక్టర్లో ఎలా జీవించాలి, ఆ క్యారెక్టర్ని ఎలా యాక్టింగ్ చేస్తే అద్భుతంగా పండిద్దో తెలిసినటువంటి one of the best actor, best hero Tollywood అంటే మరి రామ్ చరణ్ గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే రంగస్థలం సినిమాలో మనం చూసినట్లయితే ఆయన క్యారెక్టర్ ఎంత మాస్గా ఉంటుందో మీరు చూడొచ్చు. ఆయన రియల్ లైఫ్లో కూడా రిచ్ పర్సన్. ఆయన సినిమాల్లో కూడా ఎలా ఉంటుందంటే ప్రత్యేకంగా మరి గొప్ప ఫైట్లు పెట్టడం, రిచ్నెస్గా చూపించడం మనం చాలా సినిమాలు చూసినాం. కానీ రామ్ చరణ్ గారు క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్లో ఆ క్యారెక్టర్ ఎలా ఉంటే అలానే ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, ఆయన బాడీ లాంగ్వేజ్ కావచ్చు, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, క్యారెక్టర్లోకి లీనమైపోతారు. గేమ్ చేంజర్లో కూడా అలానే జరిగింది. రామ్ చరణ్ గారి యొక్క యాక్టింగ్ అనేది అల్టిమేట్ ఉంది అని చెప్పొచ్చు మనం. చెప్పడం కాదు, అద్భుతంగా ఉంది. ఇక సూర్య గారి క్యారెక్టర్ అంటే ఇక అది ఇక మాటలు లేవు, ఒక హైప్ రేంజ్, హై రేంజ్ అని చెప్పొచ్చు. అంజలి గారి క్యారెక్టర్ ఆమెను ప్రత్యేకంగా తీసుకొచ్చి ఒక గొప్ప క్యారెక్టర్, అసలు వండర్ఫుల్ అని చెప్పొచ్చు. అసలు అంజలి గారి క్యారెక్టర్ చాలా బాగుందని చెప్పొచ్చు. ఇంత మంచి యాక్టర్లు శ్రీకాంత్ గారు కావచ్చు, ఇలా మంచి మంచి యాక్టర్లను పెట్టుకొని శంకర్ గారి కంటే ఒక మంచి పేరుంది, గొప్ప గొప్ప పేరుంది ఇండియాలోనే. ఒక రకంగా చెప్పాలంటే one of the best director అని చెప్పేసి, అసలు ఆ శంకర్ గారిని క్రాస్ చేయడం ఏ డైరెక్టర్ వల్లన్నా అయ్యిద్దా అని చెప్పేసి అనుకున్నటువంటి సంఘటనలు మనం గతంలో చూసాం. ఆయన తీసిన చిత్రాలు అపరిచితుడు కావచ్చు, భారతీయుడు కావచ్చు, జెంటిల్మెన్ కావచ్చు, రోబో కావచ్చు, ఎన్నో చిత్రాలు మెసేజ్ అందించినటువంటి చిత్రాలు, సమాజాన్ని మేలుకొలిపినటువంటి చిత్రాలు చేసినటువంటి డైరెక్టరు ఈ గేమ్ చేంజర్లో డిసప్పాయింట్ చేసిందని చెప్పొచ్చు. Only one and only Game Changer అనేది కథాబలం లేకపోవటానికి మెయిన్ కారణం డైరెక్టర్ శంకర్ గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే శంకర్ గారి గురించి మాట్లాడే స్థాయి నాది కాదు. అయినా కానీ అంత లెజెండరీ యాక్టరు, గొప్ప యాక్టరు, యాక్టింగ్ అనేది అతని బ్లడ్లోనే ఉంది. అంత గొప్ప యాక్టర్ రామ్ చరణ్ గారిని పెట్టుకొని ఈ సినిమాలో ఒక రకం చెప్పాలంటే టోటల్ కథ లేదండి. కథ ఏంటో ఒక రకం చెప్పాలంటే కొన్ని సీన్లు అయితే ఇలా వస్తే ఇలా కట్ అయిపోతుంటాయి. క్లారిఫికేషన్ అనేది మిస్ అయిందని చెప్పొచ్చు. ఇది ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తిని ఉద్దేశించి చెప్పేది కాదు. రామ్ చరణ్ గారి సినిమా అంటే ఎంత ప్రేమ ఉంటుందండి అభిమానులకి, ఎంత అభిమానం ఉంటుందండి అభిమానులకి. ఈ రోజున మార్నింగ్ షోలకి వెళ్ళిపోయి ఆ క్యూలో నుంచొని వెళ్ళి ఆ టిక్కెట్ తీసుకొని లోనికి వెళ్తే శంకర్ గారి మార్క్ అనేది ఈ సినిమాలో కనపడలేదండి. రామ్ చరణ్ గారి గురించి చూడాలి ఈ సినిమాని, ఆయన యొక్క యాక్టింగ్ గురించి చూడాలి, అతను నటించినటువంటి నటన గురించి మనం చూడాలి తప్ప ఎక్కడా కూడా మరి శంకర్ గారు ఈ సినిమాని మరి ఎలా చేశారు అన్ని సంవత్సరాలు అని చెప్పేసి నాకు బాధ అనిపిస్తుంది. కథ ఆయన రాశారా, కథ ఏరే వాళ్ళది తీసుకున్నారా, ఆ కథ మీద రీసెర్చ్ చేశారా, ఆ కథని మరి మంచిగా పర్ఫెక్ట్గా తీశారంటే తీయలేదని చెప్పాలి. కాబట్టి దీనికి పూర్తి బాధ్యత శంకర్ గారు మాత్రం వహించాలి. ఎందుకంటే అంత గొప్ప డైరెక్టరు ఇంత గొప్ప హీరోని పెట్టుకొని అలా తేలిపోతున్నటువంటి క్యారెక్టర్లతో అసలు ఇలాంటి సినిమాలు ఒక రకంగా చెప్పాలంటే ఏదో మిక్స్డ్ ఫ్రూట్ మిక్సర్ అన్నట్లుగా కొన్ని సినిమాల్లో ఉన్నటువంటి సీన్లు అనిపిస్తున్నాయి. కాకపోతే హైప్ కలిగినటువంటి సీన్లు ఉన్నాయి రామ్ చరణ్ గారి. ఆ రామ్ చరణ్ గారి కోసం మనం ఈ సినిమా చూడాలి పండక్కి. ఎందుకంటే అశ్లీలత ఎక్కడా లేదు, అసభ్యకరమైనటువంటి సీన్స్ కానీ మరి వల్గారిటీ కానీ లేదు. కుటుంబం మొత్తం కూడా చూసేలాగానే ఉంది ఈ సినిమాని. అభిమానులందరూ వచ్చి ఆ సినిమాని చూడండి, ఆదరించండి. వ్యయ ప్రయాసాలు కోర్చి చేసినటువంటి చిత్రం ఇది. రామ్ చరణ్ గారి యొక్క నటన అయితే అద్భుతంగా ఉంది. కానీ కొంచెం ఎందుకంటే శంకర్ గారు మరి అతనిలో ఉన్నటువంటి టాలెంట్ తరిగిపోయిందా తగ్గిందా అనేది నాకే అర్థం కావట్లేదు. ముందు ముందు గనక చిత్రాలు చేస్తే మరి ఆ శంకర్ గారు పూర్వవైభవాన్ని తీసుకొచ్చేటట్లే ఉండాలి. కానీ ఇంత గొప్ప మహా నటుడిని పెట్టుకొని అద్భుతమైనటువంటి నటన అందించే వ్యక్తి రామ్ చరణ్ గారు. టైం సెన్స్ కావచ్చు, ఆయన బాడీ లాంగ్వేజ్ కావచ్చు, వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, వే ఆఫ్ స్టైల్ కావచ్చు, క్యారెక్టర్లో లీనమైపోయి ఈజీగా అవలేలుగా చేసేటువంటి రామ్ చరణ్ గారిని పెట్టుకొని ఇలాంటి చిత్రం మరి చేయటం అనేది కొంచెం బాధ అనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ టోటల్గా అభిమానులు అందరూ ఈ సంక్రాంతికి ఎంజాయ్ చేయడం కోసం హ్యాపీగా సంతోషంగా థియేటర్కి వెళ్ళండి. రామ్ చరణ్ గారి యొక్క నటన చూడండి. చూసి మరి హ్యాపీగా సంతోషంగా మీరు మీ యొక్క ఇంటికి హ్యాపీగా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏది ఏమైనా కానీ సినిమా బాగుందా బాగలేదా అనేది మనం చూసి, మీరు కూడా చూసి నిర్ధారణ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏ ఒక్కరిని మరి తక్కువగా చేసి మాట్లాడటం నా ఉద్దేశం కాదు, జస్ట్ విశ్లేషణ మాత్రమే చేశాను. జై హింద్.